ఏం బతుకురా నీది, ఏ ముహూర్తంలో పుట్టావురా?
జగన్ పాలనలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసు దర్యాప్తులో నాటి ప్రభుత్వ పెద్దల పాత్రపై వెలుగు చూస్తున్న సంచలన నిజాల నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు మాజీ మంత్రి జోగి రమేష్ నేతృత్వంలో వైసీపీ కుట్రకు తెరలేపినట్లు స్పష్టమైంది. ఇందుకు ములకల చెరువులో నకిలీ మద్యం కేంద్రాన్ని ఏర్పాటు చేయించి ఎక్సైజ్ అధికారులకు సమాచారం ఇచ్చి దాడులు చేయించింది జోగి రమేషేనని నిందితుడు జనార్దన్ రావు ఆరోపించారు. కూటమి ప్రభుత్వానికి నకిలీ మకిలీ అంటించాలనే కుట్రకు తెరలేపారని చెప్పారు. డబ్బులు ఇస్తామని ఆశ చూపి ప్రలోభపెట్టి కుట్రలో పావుగా మార్చుకున్నారంటూ నేరాన్ని అంగీకరించారు.
రాష్ట్రంలో నకిలీ మద్యం పరిణామాలు ముందస్తు కుట్ర ప్రకారమే జరిగాయని ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం తయారీ కేసులో ఏవా నిందితుడైన అద్దేపల్లి జనార్దన్ రావు ఎక్సైజ్ అధికారులకు పూసగుచ్చినట్లు వివరించారు. ఆర్థికంగా దెబ్బతిన్న తనకు డబ్బులిస్తామని ప్రలోభపెట్టి ఈ కుట్రంతా అమలు చేయించారని నేరాంగీకార వాంగ్మూలానికి సంబంధించిన వీడియో వెలుగులోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో నాటి మంత్రి జోగి రమేష్ నేతృత్వంలోనే తాను నకిలీ మద్యం తయారు చేశానని తెలిపారు. చిన్నప్పటి నుంచి తనకు జోగి రమేష్ బాగా తెలుసని, అతని ఆధ్వర్యంలోనే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన మద్యాన్ని తన బార్లో విక్రయించినట్టు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కఠినంగా వ్యవహరిస్తుండటంతో గత్యంతరం లేక నకిలీ మద్యం దందా ఆపేసినట్లు చెప్పారు. ఈ ఏడాది ఏప్రిల్లో జోగి రమేష్ తనను ఆయన తమ్ముడి ద్వారా పిలిపించుకొని మాట్లాడారని, వైసీపీకి మైలేజీ రావాలంటే టీడీపీపై బురద చల్లాలని, కూటమి ప్రభుత్వంపై దుష్ప్రచారం చేయాలని తనతో చెప్పినట్లు వివరించారు. నకిలీ మద్యం తయారీ ప్లాంట్లు సిద్ధం చేసి 2-3 నెలల పాటు సరుకు తయారు చేసి నిల్వ పెట్టాలని, తాము అదును చూసి సమాచారాన్ని ఎక్సైజ్ అధికారులకు చేరవేసి ఆ ప్లాంటుపై దాడులు జరిగేలా చూస్తామని జోగి రమేష్ చెప్పినట్లు జనార్దన్ రావు వెల్లడించారు. దాని ఆధారంగా రాష్ట్రమంతటా నకిలీ మద్యం తయారీ కేంద్రాలు నడుస్తున్నాయంటూ ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తామని చెప్పారన్నారు. జోగి రమేష్ ఆదేశాల మేరకు సిద్ధా అనే వ్యక్తి ద్వారా తాను ములకల చెరువులో ఒక గది అద్దెకు తీసుకుని అందులో నకిలీ మద్యం తయారీ ప్లాంట్లు ఏర్పాటు చేసినట్లు వివరించారు.
జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే.